ఎనిమిది నెలలుగా, అంటే ఏడు నెలలు దాటిపోయింది. మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా జాప్యం లేకుండా ఒకటో తారీఖు వస్తుందంటే ముప్పై ఏడో తారీఖే పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై ఐదు మండలాలు బాపట్ల నియోజకవర్గంలో ఉంటే అందులో చీరాల, వేటపాలెం మాత్రమే ఫస్ట్, సెకండ్ స్థానాలు ఉన్నాయి. అంటే దాదాపుగా పన్నెండు కోట్ల చిల్లర చీరాల్లో ఉన్నటువంటి ప్రజలకి పెన్షన్ల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున దాదాపు పది కోట్ల వరకు కూడా ఎన్ఆర్ఐజీస్ ఎన్ఆర్జిఎస్ స్కీమ్ల కింద రోడ్లు శాంక్షన్ అయినాయి. అలాగే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఓకుల షెడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే మరి మీ అందరికీ తెలుసు, పందెలపల్లి, మరి అలాగే ఈపురుపాలెం టూ వన్ సిక్స్ నేషనల్ హైవేకి ఉన్నటువంటి కనెక్టింగ్ రోడ్స్ అన్ని కూడా వేసాం. అలాగే ఇంకా కొన్ని రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. ఈ రకంగా చీరాల్లో దాదాపుగా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత రమారమి యాభై కోట్ల రూపాయలు నిధుల్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని కావాల్సినటువంటి అవసరం ఉంది. చీరాలను పెద్ద ఎత్తున అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఉంది. అన్నిటికి కూడా ప్రణాళికలు సిద్ధంగా ఉన్నాయి. డిపిఆర్లు అన్నీ కూడా రెడీ అవుతున్నాయి. రాబోయే రోజుల్లో చీరాల మంచి గ్రోత్ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదవాళ్ళకి ఈ రోజున హక్కును చేసుకున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి తప్పనిసరిగా చెప్పాల్సిందే. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయమని చెప్పేసి ప్రజాప్రతినిధులు, అధికారులు, కేడర్ అందరితో కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.